హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి చూడండి, ఇదైతే హ్యాండ్స్ బుట్ట చేతులు అయితే పెట్టమన్నారు కస్టమరు. ఇది బ్లౌజ్ స్టిచ్ చేశానండి. ఈరోజు స్టిచ్ చేసింది కాదండి, ఇది 2 డేస్ అయింది స్టిచ్ చేసి. ఇలా అయితే ఇదిగోండి ఈ మోడల్ ఎలా స్టిచ్ చేయాలి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఇది బ్లౌజ్ పీస్లో క్లాత్ అయితే ఇలా అంటే 2-4 ఫోల్డింగ్స్ మీద తీసేసుకున్నానండి. కట్ చేసేసుకోవాలి. అంతే, ఎక్కువ బుట్ట చేతులు ఎక్కువ పఫ్ కావాలి కాబట్టి దీని క్లాత్ ఎక్కువ పడుతుంది. అది పన్నా ఎంత ఉందో అంతా నేనైతే తీసుకుని ఇలా 7 ఇంచెస్ పొడవు అయితే తీసుకున్నాను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు అవి కుచ్చి ఎలా పెట్టుకోవాలనేది ఇవి ఇప్పుడు చూడండి. ఇదిగోండి ఫస్ట్ అయితే వన్ సైడ్ ఫోల్డ్ చేసి ఫ్రిల్ పెట్టేశాను కదా, దానికి ఆపోజిట్లో మళ్ళీ కొంచెం యువతలకు కొద్దిగా పాదాన్ని మళ్ళీ స్టిచ్ చేసి ఆపోజిట్లో పెట్టుకోవాలి. ఈ ఫ్రిల్స్ ఇదిగోండి అంటే స్ట్రైట్గా వస్తుంది, అంటే అటువైపు ఫోల్డ్ వస్తుంది, ఇటువైపు ఫోల్డ్ వస్తుంది, ఫోల్డింగ్ వస్తుంది. మిడిల్లో మాత్రం అలా మనకి స్ట్రైట్గా వచ్చినట్టుగా ఉంటుంది. ఇలా ఈ ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి మిడిల్లో మనకి గ్యాప్ అనేది 1 ఇంచు 1 ఇంచు ఉండేటట్టుగా చూసుకొని, 1 ఇంచుకి ఇంకా తక్కువైనా పర్వాలేదు, మరీ తక్కువైతే బాగోదండి. ముప్పావు ఇంచు ఉండేటట్టుగా చూసుకొని ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ ఇటువైపు కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది అని చెప్పి నేను ఇంకొకటి పెడుతున్నాను. ఇట్లా ఇలా ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత ఇది క్లాత్ ఎక్కువ పడుతుందండి ఈ బుట్ట చేతులకి. ఇట్లా అయితే దీనికి ఇదిగోండి చూడండి, ఇటువైపు సేమ్ ఇటువైపు ఎలా అయితే పెట్టానో ఇటువైపు కూడా సేమ్ అదే ఫోల్డ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దానికి ఆపోజిట్లో ఇంకొక ఫ్రిల్ ఫోల్డింగ్ పెట్టేసి ఇంకొక కుచ్చు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు దానికి మళ్ళీ సేమ్ అదే ఎదురెదురుగా పెట్టేసి ఫోల్డ్ చేసి ఎదురెదురుగా అలా స్టిచ్ చేయాలన్నమాట. అర్థమైంది కదండి? ఇదిగోండి ఇలా మిడిల్లోకి వచ్చేసరికి మనకి స్ట్రైట్గా ఫోల్డింగ్ అనేది వస్తుంది, స్ట్రైట్గా కనపడుతుంది కుచ్చు. అట్లా పెట్టేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ సేమ్ అదే విధంగా కుచ్చు అయితే పెట్టేసుకోవాలి. సేమ్ అలానే స్టిచ్ చేసేసుకోవాలండి. పైన ఏ విధంగా ఫస్ట్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసామో అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. ఇది ఎక్కువ క్లాత్ పడుతుందండి, మనకి ఎక్కువ క్లాత్ పడుతుంది. ఒక బ్లౌజు పెద్ద సైజు బ్లౌజ్ కనుక స్టిచ్ చేయాలంటే కనుక మీటర్న్నర అయితే తీసుకుంటే బాగుంటుంది.
ఓకేనా? ఇది చిన్న size blouse, 30 inches size blouse కాబట్టి దీనికి టూ పీసెస్ తీసేసుకున్నాను. పన్నా ఎంత ఉండే అంత ఇట్లా ఇదిగోండి 7 ఇంచెస్ పొడవు హ్యాండ్స్ పెట్టేసుకొని ఇట్లా ఎంత ఉంటే అంత తీసేసుకొని నేను ఫ్రిల్స్ పెట్టిన తర్వాత మిగిలిన సైడ్ కూడా మళ్ళీ క్లాత్ అటాచ్ చేసి జాయింట్ పడుతుంది, జాయింట్స్ వేసి స్టిచ్ చేశానండి. సేమ్ అదేవిధంగా ఇది ఇంకో హ్యాండ్ కూడా స్టిచ్చింగ్ ఫ్రిల్స్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇది మనం ఫస్ట్ లైనింగ్ని అయితే నార్మల్గా కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ కూడా ఎక్కువ క్లాత్ పడుతుంది కాబట్టి లైనింగ్ అలా వేసే కన్నా మనం నార్మల్గా హ్యాండ్స్ ఎలా అయితే కట్ చేసుకుంటామో అంతా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్కి దీనికి హ్యాండ్స్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ తీసుకున్నాను. 6 inches and loose, arm loose మొత్తం అంతా నార్మల్గా కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి? ఇలా అయితే కుచ్చు పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, అర్థమవుతుంది కదా మీకు ఈ కుచ్చు ఎలా పెట్టుకోవాలి అనేది, ఎలా స్టిచ్ చేయాలనేది. అర్థం కాకపోతే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొకసారి ఇంకా మంచిగా అయితే క్లాత్ని బట్టి వీడియో చేసి పెడతాను. ఓకేనా? ఇది సిల్క్ క్లాత్ కదా కాబట్టి ఇది కొంచెం ఫ్రిల్స్ అనేవి గట్టిగా నిలబడట్లేదు చూడండి. ఇప్పుడు చూడండి, ఐరన్ చేయాలండి కంపల్సరీగా. మనం ఇలా ఐరన్ చేస్తేనే కుచ్చు నీట్గా స్ట్రైట్గా వస్తుంది చూడండి. ఇలా ఇలా కింద ఒత్తిగా ఉన్న క్లాత్ మీద వేసి ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. నేను కరెంటు ప్లగ్ కోసమని నేను ఇక్కడ మిషన్ మీదే ఐరన్ చేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడైతే ఇదిగోండి లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ని ముందు మనం హ్యాండ్స్ ఎలా బ్లౌజు కట్ చేసేటప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే కట్ చేసేసుకోవాలి. ఇలా లోపల వైపుని లోపలికి లైనింగ్ని లోపల ఎలా అయితే అటాచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఇలా వేసేసుకొని రెండు కలిపి స్టిచ్ వేసుకోవాలి. అంటే జాయింట్ అటాచ్ చేయాలన్నమాట. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి ఎలా అయితే జాయింట్ చేసి బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేస్తామో అదేవిధంగా ఈ రెండు కలిపి ఇలా అటాచ్ చేసేయాలి.
హ్యాండ్స్ కటింగు పెట్టలేదని చెప్పి మీరేమి ఇబ్బంది పడవసరం లేదండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేమ్ హ్యాండ్స్ మనం ఎలా కట్ చేసుకుంటామో, మీరు బ్లౌజు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకుంటారో అలా లైనింగ్ని కట్ చేసేసుకోండి. బ్లౌజ్ పీస్లో వన్ సైడ్ ఎలా అయితే హ్యాండ్స్ తీసుకుంటామో ఫోల్డింగ్ వేసుకొని అలా వన్ హ్యాండ్ ఒక్క హ్యాండ్ తీసుకోండి. ఒక హ్యాండ్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో హ్యాండ్ సేమ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని క్లాత్ని 2 హ్యాండ్స్ తీసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడైతే ఇక్కడ ఈ క్లాత్ కొంచెం లైనింగ్ కనపడుతుంది కదా, ఇక్కడ ఈ పీస్ మిగిలిన పీస్ని కట్ చేసి దానిని నేను దీనికైతే అటాచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలా మనం కంపల్సరీగా జాయింట్స్ అనేవి పడతాయి. బ్లౌజ్ పీసెస్ పెద్దవి రావు కదండి, అందుకని మనం విడిగా క్లాత్ తీసుకున్నాం అనుకోండి ఎక్కువ వస్తుంది. ఇంకా ఫ్రిల్స్ కూడా ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు. 1.5 మీటర్ తీసుకున్నారనుకోండి సరిపోతుంది. 30 ఇంచెస్ అయితే 1.25 సరిపోతుంది. ఇంకా పెద్ద సైజు కనుక అయితే 1.5 అయితే తీసుకోవాలి క్లాత్ని. మెయిన్ ఫ్యాబ్రిక్ నేనండి, లైనింగ్ కాదు. అర్థమైంది కదా. ఇలా సైడ్ జాయింట్స్ కూడా అటాచ్ చేసేసుకొని మళ్ళీ నార్మల్గా లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు మిగిలిన ఖర్చు కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఘాట్స్ పెట్టుకోవాలి స్టిచ్ చేసేటప్పుడు మిడిల్లోంచి జాయిన్ చేయడానికి, ఓకేనా. ఇప్పుడైతే సెకండ్ హ్యాండ్స్ కూడా సేమ్ అదే విధంగా ఇలా అటాచ్ చేసేసి మిగిలిన ఖర్చు కట్ చేసుకొని సైడ్ జాయింట్స్ వేసుకోవాలి. ఎందుకంటే సరిపోకపోతే మీకు క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా వేసుకోవసరం లేదు, సరిపోతుంది. బ్లౌజ్ పీస్లో కనుక క్లాత్ తీసుకొని స్టిచ్ చేస్తే మనకి ఇలా సైడ్ జాయింట్స్ అయితే పడతాయి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇలా మనమైతే రెండు చేతుల్ని 2 హ్యాండ్స్ పీసెస్ని ఇలా రెడీ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి బ్లౌజ్కి శారీకి బార్డర్ వచ్చింది. ఈ చిన్న బార్డరు హ్యాండ్స్కి వేసాను, పెద్ద బార్డర్ వచ్చేసి బ్లౌజు బ్యాక్ పార్ట్కి వేసానండి. ఈ శారీలో బ్లౌజ్ పీస్కి వచ్చిన బార్డర్ని, ఓకేనా. ఇదిగోండి, ఇప్పుడు ఇలా బార్డర్ తీసుకొని ఈ రైట్ సైడ్ కింద పెట్టేసేసి పైన రాంగ్ సైడ్ పెట్టేసి ఇట్లా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా పైన రఫ్ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ తీసుకొని లైనింగ్ కూడా ఈ బార్డర్ చివరిని ఇలా రెండు కలిపి జాయింట్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని పైన మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసుకొని ఈ లైనింగ్ కూడా ఫోల్డ్ చేసి పైన ఈ అటువైపు కింద వైపును కూడా బోర్డర్ మీద పడేలాగా వేసుకోవాలండి. నీట్గా ఉంటుంది. లేదంటే అటు ఇటు పైన కుచ్చుమే పడితే అంత బాగుండదు. కాబట్టి చూసుకొని దానిని బట్టి బోర్డర్ మీద పడేలాగా వేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చూడండి ఎంత బాగా వచ్చింది కదా, నీట్గా వచ్చేసింది. సేమ్ 2 హ్యాండ్స్ ఇదే విధంగా రెడీ చేసేసుకోవాలి. నేను 2 హ్యాండ్స్ స్టిచ్ చేసి ఫైనల్గా అయితే బ్లౌజ్ లుక్ ఎలా ఉందనేది చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ దీన్ని ఈ బాడీ పార్ట్కి అటాచ్ చేయాలి, బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ జాయింట్స్ వేసుకోవాలి. ఓకేనండి, అర్థమైంది కదా బుట్ట చేతులు ఎలా పెట్టుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలనేది. మిడిల్లో నుంచి ఇలా పెట్టేసుకోండి. కత్తిరితో గార్డ్స్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఇలా షోల్డర్ మీద నుంచి మనం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. బ్లౌజెస్ కటింగ్స్, ఇంకా models, patterns, designs, blouse stitching అన్ని వీడియోస్ మన ఛానల్లో అయితే ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాకు తెలియచేయండి, మీకు వెంటనే రెస్పాండ్ అయితే ఇస్తాను, రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా సైడ్ జాయింట్స్ కూడా వేసేసుకోవాలి. ఆది బ్లౌజ్ని బట్టి మనం ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ని బట్టి ఇలా సైడ్ జాయింట్స్ వేసేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే వన్ సైడ్ వేసేసానండి, స్టిచ్చింగ్ చేశాను. ఇది మీకు యూజ్ అనిపిస్తే చూడండి, లేదంటే స్కిప్ చేయండి. ఓకేనండి, అర్థమైంది కదా. ఇలా బిగినర్స్ ఉంటే యూజ్ అవుతుందని చెప్పి నేను సైడ్ జాయింట్స్ ఇలా వేసేసాను సింపుల్గా అయితే. ఇదిగోండి హ్యాండ్స్ బ్లౌజు ఎలా ఉందో చూడండి, బాగుంది కదా, చాలా బాగా వచ్చిందండి. కస్టమర్ కూడా బాగుందని చెప్పారు, చాలా బాగుంది బొట్టు చేతులు అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ పీస్ మాత్రం కరెక్ట్గా చూసి తీసుకోండి, ఎక్కువ క్లాత్ పడుతుంది, దాన్ని బట్టి స్టిచ్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది కదా. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. Thank you, thanks for watching.